నా ప్రియమైన సహోదరులారా, చాలామంది ఇంట్లో ఒక ప్రాబ్లం ఉంటుంది అండి. అదేమిటి అంటే భర్త చెప్పినట్టుగా భార్య వినకపోవడం. సరేనా? చాలా ఇంట్లో ఇది జరుగుతూ ఉంటుంది. భర్త ఏదైనా పని చెప్తే భార్య కోపంగా దురుసుగా ప్రవర్తించడం, సరేనా, కసిరించుకోవడం, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు భర్తకు చాలా వరకు మనస్సు బాధ కలుగుతుంది. సరేనా? అదేవిధంగా కొన్ని ఇంట్లో ఎలా ఉంటుంది అంటే తల్లిదండ్రులు చెప్పినట్టు పిల్లలు కూడా వినరు. సరేనా? పిల్లలు తల్లిదండ్రులను గౌరవించరు, అగౌరవపరుస్తారు. సరేనా? మాట చెప్పినట్టు వినరు. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అయితే మిత్రులారా, ఇవాళ వీడియోలో మీకు ఒక దువా చెప్తానండి. ఈ దువా చదవడం వల్ల మీపై మీ భార్య విధేయత చూపుతుంది. సరేనా? మీరు చెప్పినట్టు వింటుంది, మీ యొక్క హక్కుని అదా చేస్తుంది, మరియు మీ పిల్లలు కూడా మీరు చెప్పినట్టు వింటారు. ఈ దువాను మీరు ఎక్కువగా ప్రతి నమాజ్ తర్వాత చదవాలి. సరేనా? ఖాళీ టైంలో కూడా ఎక్కువగా చదువుతూ ఉండాలి. ఇది ఖురాన్ దువా అండి. సరేనా? మీరు స్క్రీన్పై చూడొచ్చు. రబ్బనా హబ్ లనా మిన్ అజ్వాజినా వదుర్రియాతినా ఖుర్రత అయున్ వజఅల్నా లిల్ ముత్తఖీన ఇమామా. సరేనా? ఈ దువాను మీరు ఎక్కువగా చదువుతుండండి. సరేనా? అయితే ఒక విషయం తెలుసుకోండి, కేవలం ఈ దువా చదివితేనే మీ పని అయిపోదండి. సరేనా? మీరు కూడా మెహనత్ చేయాలి. అదేమిటి అంటే మీ భార్య మీ మాట ఎందుకు వినట్లేదంటే మీ యొక్క విలువ అనేది మీ భార్యకు తెలియదు కాబట్టి. సరేనా? చాలామంది భార్యకు భర్త యొక్క విలువ తెలియదు, అందుకే భర్త చెప్పినట్టు వినరు, భర్తను అగౌరవపరుస్తారు. సరేనా? భర్తను కోపగించుకుంటారు. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే భర్త యొక్క విలువ తెలియకపోవడం వల్ల. ఒకవేళ మీ విలువ తెలిస్తే మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇప్పుడు ఎలాగైతే ఒక మొబైల్ తీసుకున్నాం మనం, ఒక మొబైల్ని ఒక లక్ష రూపాయలు లక్ష రూపాయలు పెట్టి తీసుకున్నాం. తీసుకుంటే మనం ఎలా దాన్ని కాపాడుకుంటాం? దాన్ని కింద పడనీయకుండా దానిపై స్క్రీన్ గార్డ్ వేసుకొని జాగ్రత్తగా చూసుకుంటాం కదా. కొంచెం కూడా మట్టి అంటనీయకుండా మనం దాన్ని కాపాడుకుంటాం. అదేవిధంగా భర్త యొక్క విలువ తెలియాలి అంటే మీరు ఏం చేయాలి అంటే దీని ఇజ్తెమాలో వారిని పంపిస్తూ ఉండాలి. దీని ఇజ్తెమాలో ఎక్కువగా తీసుకెళ్తూ ఉండండి. మెయిన్ టాపిక్ భార్య భర్తల యొక్క విలువ పైన ఏదైతే భయాన్ని నడుస్తూ ఉంటుందో అక్కడ మీ యొక్క భార్యను తీసుకెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి. సరేనా? మీరు ఇద్దరు కలిసి వెళ్ళండి, వింటూ ఉండండి. సరేనా? ఈ మాటలు వింటూ ఉంటుంటే భర్త హక్కు తెలుస్తుంది, భర్త హక్కు భార్య పైన ఎలా ఉందో తెలుస్తుంది, మరియు భార్య హక్కు భర్తపై ఎలా ఉందో ఇది కూడా తెలుస్తుంది. సరేనా? భార్య యొక్క విలువ భర్తకు తెలుస్తుంది, భర్త యొక్క విలువ భార్యకు తెలుస్తుంది. ఈ విధంగా మీరు దీని ఇజ్తెమాలో వెళ్తూ ఉండండి. సరేనా? వెళ్ళకపోతే మీరు ఎవరు చెప్తారు చెప్పండి? కేవలం ఇస్లామే మీకు మీ యొక్క విలువ మీకు తెలియపరుస్తుంది. కాబట్టి ఇస్లాం యొక్క పరిజ్ఞానం నేర్చుకోండి, విద్య నేర్చుకోండి. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.